Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. It's very quite interesting situation in Karnataka. CM మార్పు తప్పదా అని దాదాపుగా ఒక 6 నెలల నుంచి కూడా వినిపిస్తోంది. సిద్దరామయ్య గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, దాని మీద స్పందిస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం మల్లికార్జున ఖర్గే గారు కూడా దీని మీద స్పందిస్తూ అటువంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు అంటే అప్పట్లో మాట్లాడారు. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితిని దీన్ని చూస్తూ ఉంటే నిజంగానే మార్పు తప్పదేమో. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎగ్జిట్ గేట్ దగ్గర ఆయన నిలబడిపోయి ఉన్నారు సిద్దరామయ్య గారు. అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలు సైతం ఎందుకు ఈ ప్రచారం జరుగుతుంది, దీని మీద నేను మీతో మాట్లాడాలి అని చెప్పి నేను అపాయింట్మెంట్ అడిగితే ఇప్పుడు అటువంటి సమావేశం ఏది అవసరం లేదు, వెళ్ళి మీ పని మీరు చేసుకోండి, మీతో మాట్లాడాల్సిన అవసరం ప్రస్తుతానికి లేదు అని ఖరాఖండిగా చెప్పారంటే something is going on behind. DK Shivakumar వాస్తవంగా కష్టపడ్డారు. జైలుకి వెళ్ళొచ్చినా ఏం చేసినా పార్టీ కోసం, కర్ణాటకలో అధికారంలో రావడం కోసం. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే సిద్దరామయ్య గారి కంటే కూడా ఎక్కువ కష్టపడినటువంటి వ్యక్తి dk shivakumar. దాదాపుగా చివరి వరకు కూడా ఆయనకే, డీకే శివకుమార్కే ఈసారి పగ్గాలు ఇస్తారు, కర్ణాటకలో సరికొత్త ప్రభుత్వాన్ని చూడబోతున్నారు అన్నటువంటి ఫీలర్లు ముందు నుంచే అధిష్టానం నుంచే వచ్చాయి. కానీ సామాజిక వర్గ సమీకరణాలు కావచ్చు, సీనియారిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, సిద్దరామయ్య గారికి ఆఖరికి అదృష్టం వరించింది. dk shivakumar గారు కూడా మా ప్రభుత్వం మంచిగా పనిచేస్తుంది, డిప్యూటీ సీఎం అనేటువంటిది ఆయనకి ఇచ్చారు, పని చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ శివకుమార్ దగ్గరకు వచ్చేసరికి యాజ్ అ ట్రబుల్ షూటర్ కింద ఆయనకున్నటువంటి పేరుకి ఎక్కడో అన్యాయం జరుగుతోంది అన్న భావన ఆయన వర్గంలో కూడా నడుస్తూనే ఉంది. సో 5 ఏళ్ల పాటు కష్టపడినటువంటి వ్యక్తి గౌరవం ఇవ్వాలి కదా అనేది ఆయన అభిమానులు అడుగుతున్నటువంటి ప్రశ్న. బట్ దానికి సమాధానంగా అధిష్టానం నుంచి మౌనమే ఎదురవుతోంది. సో సిద్దరామయ్య గారి మీద ఇటీవల కాలంలో ఈ మార్పుపై సంకేతం ఇస్తూ ఉండడం, అధిష్టానం నుంచి వాళ్ళ దగ్గర నుంచి అప్పుడప్పుడు కూడా చిన్నపాటి లీకేజీలు వస్తూ ఉండడం, కర్ణాటకలో జరుగుతున్నటువంటి విషయాలు, ముఖ్యంగా మొన్న రాష్ట్రపతి గారిని అవమానించినటువంటి ఘటన, అలా అడగడం సమంజసం కాదు, కానీ ఒక తెలిసి కూడా అవమానించడం అంటే మీకు కన్నడ రాదు కదా, మీకు కన్నడ వచ్చా అని రాష్ట్రపతి గారిని ఒక సభావేదిక ముఖ్యమంత్రిని అడగడం అంటే అది ఒక అహంకారమైనటువంటి ధోరణిని ముందుకు తీసుకువెళ్ళింది అనేది జాతీయ మీడియాలో కూడా చర్చించినటువంటి అంశం. సో ఇవన్నిటితోటి సిద్ధరామయ్యతోటి మనకి పని కాదు, ఇంకా శివకుమార్ లాంటి వాళ్ళని పెడితేనే వచ్చేసారి ఎన్నికల్లో బలపడే అవకాశం ఉంటుంది తప్ప ఇంకోటి కానే కాదు, మనకంటూ ఇక సపోర్ట్ లేదు అన్న ఒక ఫీలర్కి అధిష్టానం వెళ్ళింది. Which is of course అది కూడా ఒక అన్ఫార్చునేట్ థింగ్, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా ఆ క్లారిటీ లేదు. ఇంకా మాట్లాడితే ఈ విషయంలో జరగాల్సింది ఏమన్నా ఉంది అంటే ఇక్కడ maybe or may not be, సిద్ధరామయ్యని మార్చినా మార్చకపోయినా అధిష్టానంలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ పైన అధిష్టానం అనేది మారి సరికొత్త అధిష్టానం అక్కడ ఏర్పడితే ఇలాంటి సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఈ నెలలోనే మారేటువంటి అవకాశం ఉంది, నవంబర్లోనే కర్ణాటకలో మారేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. 2.5 ఏళ్ళు అయిపోతుంది.
ఇప్పటికీ పెద్దంతగా ఏం కనిపించట్లేదు. సో సరికొత్తగా మార్పు రావాలి, మళ్ళీ ఎన్నికలకు సిద్ధం కావాలి అంటే కాస్త దూకుడు ఉండాలి, అందరితో ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తిగా అనిపించుకోవాలి. సిద్ధరామయ్యకి ఆల్మోస్ట్ సీనియారిటీ ప్రకారం ఇవ్వాల్సింది ఇచ్చాం గౌరవం, ఇక శివకుమార్ని తీసుకొచ్చి పెట్టుకోవాల్సిందే అనేటువంటి దానికి అధిష్టానం ఆలోచిస్తోంది అన్నటువంటి వివరాలు తెలుస్తున్న నేపథ్యంలో సిద్ధరామయ్య గారు జాగ్రత్త పడుతూ ముందుగానే ఇమీడియట్గా సార్ అవకాశం కావాలన్నట్టు ఖర్గే గారికి, అలాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళందరికీ కూడా చెప్పడం, అవసరం లేదు ప్రస్తుతానికి అటువంటి మీటింగ్ అనేది అని వాళ్ళు చెప్పడం అంటే ఏదో గట్టిగానే జరగబోతోంది కర్ణాటకలో అనేది తెలుస్తున్నటువంటి అంశం. చూద్దాం, సిద్ధరామయ్య సీఎంగా కొనసాగుతారా లేదంటే డీకే ఆ సీట్ని కొల్లగొడతారా, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి for more updates the Bird Media.